మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నో మైనంపల్లి హనుమంతన్న చూడన్నో. త్యాగాల కాంగ్రెసు జెండనెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నో మనసుగల్ల హనుమంతన్న చూడన్నా. దోపిడి కోటల్ని ఎదిరించినోడు, ప్రశ్నల గలమెత్తి గర్జించినోడు, రేవంతన్న సైన్యమయ్యి కదిలినోడు.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా. త్యాగాల కాంగ్రెసు జెండనెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నా, మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
కక్షగట్టి కుట్ర చేసి నొల్ల పైన ధర్మయుద్ధ బేరి మోగిస్తివో, నీతి లేని రాజకీయ ద్రోహుల గుండెల్ల పరుగులు పెట్టిస్తివో.
గుండెల్లో పరుగులు పెట్టిస్తివో.
అక్రమార్కుల ఆగడాల పైన విక్రమార్కుడై గలమెత్తెనో, మూడు రంగుల జెండ దండు గట్టుకొని ఊరూర పోరును రాజేస్తివో.
ఊరూర పోరును రాజేస్తివో.
సయ్యన్న దొంగల ఢీ కొట్టినాడు, సమరాన కొడుకును గెలిపించినాడు, మెదకు జిల్లా పులి బిడ్డడు చూడు.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా. త్యాగాల కాంగ్రెసు జెండనెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నా, మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
పేద విద్యార్థుల బంగారు భవితకు దారులు వేసిన పాటానివో, గొంతులెండిన నిరుపేద బిడ్డల దాహార్తి తీర్చిన జలధారవో.
దాహార్తి తీర్చిన జలధారవో.
పేదింటి సెల్లెల్ల పెళ్లిలు జరిపిన సామాన్యుల ఇంటి పెద్దన్నవో, తల్లిదండ్రి లేని అనాథ పిల్లల కన్నీళ్లు తుడిసిన మహనీయుడో.
కన్నీళ్లు తుడిసిన మహనీయుడు.
వైద్యం అందించిన మా ప్రాణదాత, నిరుద్యోగులకు చూపిండు భవిత, దేవాలయాల నిర్మాణకర్త.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా. త్యాగాల కాంగ్రెసు జెండనెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నా, మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
అర నమ్ముకున్న ప్రజల ప్రగతిని కోరిన ఉమ్మడి మెదకు ఊపిరివో, కార్యకర్తలకు కంటికి రెప్పోలే కాపాడుకున్న సైన్యానివో,
కాపాడుకున్న సైన్యానివో.
కరోనా కాలాన ఆకలి తీర్చి ఎండగా నిలబడ్డ చేయుతవో, మల్కాజ్గిరి బస్తీ వాసుల బాధలు బాపిన తలరాతవో.
బాధలు బాపిన తలరాతవో.
ఓహో తెలంగాణ పులిబిడ్డ రేవంతన్నో, సంక్షేమ పథకాల వారధివన్నో, మైనంపల్లి మా హనుమంతన్నో.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా. త్యాగాల కాంగ్రెసు జెండా నెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నా, మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడి నా బిడ్డడోరన్నో, మైనంపల్లి హనుమంతన్న చూడన్నో. త్యాగాల కాంగ్రెసు జెండనెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నో, మనసుగల్ల హనుమంతన్న చూడన్నా. దోపిడి కోటల్ని ఎదిరించినోడు, ప్రశ్నల గలమెత్తి గర్జించినోడు, రేవంతన్న సైన్యమయ్యి కదిలినోడు.
మెదకు జిల్లా నేల జనమంతా జై కొట్టి ముద్దాడిన బిడ్డడోరన్నా, మైనంపల్లి హనుమంతన్న చూడన్నా. త్యాగాల కాంగ్రెసు జెండా నెత్తుకున్న పౌరుషాల వీరుడోరన్నా, మనసు గల్ల హనుమంతన్న చూడన్నా.
సంక్రాంతి ముందే వచ్చినట్టు, కొత్త సంవత్సరం తొక్కుకుంటూ పర్వలు తొక్కుంటూ ముందే వచ్చినట్టు ఎట్లయితే ఉంటుందో అట్లా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మైనంపల్లి హనుమంతరావు గారి అరవై ఒక జన్మదినాన్ని పుర పురస్కరించుకొని ఇవాళ యావత్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ వాడవాడల వీధి వీధిలా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీరే చూస్తున్నారు. ఒక పండగ వాతావరణం నెలకొన్నది. అట్లాగే రేపు పొద్దున ఆయన పుట్టినరోజు అయినటువంటి పది జనవరి నాడు మల్కాజ్గిరి క్యాంప్ ఆఫీస్ నందు కేక్ కటింగ్ ప్రోగ్రాం, తర్వాత మన బంగారు మైసమ్మ టెంపుల్ కాలకల్లో హనుమంతన్నను రిసీవ్ చేసుకొని కొరుగుపల్లికి తీసుకెళ్లే కార్యక్రమంలో కూడా ఇట్లనే కోలాహలంగా కార్యకర్తలు, నాయకులు, జనాలు, కాలనీవాసులు అందరూ కూడా హాజరు కావాలని మేము కోరుకుంటున్నాం. మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న మొన్న జరిగినటువంటి ఈ యొక్క హెల్త్ క్యాంపులను దిగ్విజయంగా, ఎందుకంటే కొన్ని కొన్ని ఎంట్రీలు చూస్తుంటే మామూలు అప్పుడు జరిగే కంటే కూడా ఎక్కువ అద్దాల పంపిణీ కానివ్వండి, ప్రతిదీ కూడా మూడు రోజుల నుంచి చేపట్టినాం. ఇక ముందు కూడా ఇట్లనే చేపడతాం. కానీ ఆయన ఆయుర్ ఆయుర ఆరోగ్యాలతోని వందేళ్ళు ఉండాలని ప్రతి మనసు, ప్రతి మలగా మల్కాజ్గిరి మనసు కోరుకుంటుంది అనడానికి ఇది నిదర్శనం. ధన్యవాదాలండి. రేపు కూడా కార్యక్రమం కూడా దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. నమస్కారం.
One ninety three division కొత్త బస్తీ పీజేఆర్ స్టాచ్యూ చౌరస్తాలో మా డైనమిక్ లీడర్ గౌరవనీయులైన మాజీ మల్కాజ్గిరి ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి హనుమంతరావు అన్నగారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి హనుమంతన్నకు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని అందరూ కోరుకుంటూ ఆ ప్ర భగవంతుని ప్రార్థించి ప్రార్థించుకోవడం జరిగింది. మాకున్న డైనమిక్ లీడర్ అన్నా అంటే నేనున్నా అని హనుమంతన్న ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ మాకు మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతున్నాను. జై హనుమంతన్న, జై హనుమంతన్న.
ఈరోజు మా అన్న హనుమంతరావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన సంజీవరావు కార్పొరేటర్ ఉన్నబడే వ్యక్తి ఈరోజు హనుమంతన్న నిజంగా బర్త్డే కార్యక్రమాన్ని పీజీఆర్ విగ్రహం దగ్గర చేయడము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు భగవంతుని కోరుకునేదంటే వంద పుట్టినరోజు జరుపుకోవాలని భగవంతుడు ఆ శక్తి ఇవ్వాలని చెప్పి మా హనుమంతరావు అన్నకు నేను మనసారా కోరుకుంటున్నాను.
హనుమంతన్న గారి అరవయవ పుట్టినరోజు సందర్భంగా ఈ పండ పండగని మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ మొత్తం ఆ, అందరూ కలిసి అంగరంగ వైభవంగా ఈ హనుమంతన్న పుట్టినరోజు పండుగని జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఆ, వారం రోజులు వారం రోజుల నుంచి అన్న పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు, హెల్త్ క్యాంపులు, అన్నదానాలు, ఇంకా అనేక కార్యక్రమాలతో అందరం ముందుకు వస్తున్నాము. చాలా గొప్పగా ఘనంగా ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ ఇంటి పెద్దగా హనుమంతన్న అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. అందరికీ అండగా ని- నిలబడడం ఉంటుంది. కాబట్టి మా అందరము అన్న ఎప్పుడు ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందు పెద్ద పెద్ద పదవులు అధిష్ఠించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పుట్టిన రోజు స- ఆ, సందర్భంగా అరవయవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ అందరం ఆ, అడ్వాన్స్ అన్నకి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం.
పేద కడుపు కంది కమ్మని.